తెలుగు ద్వారా హిందీ నేర్చుకుందాం. ప్రతిరోజు మనం చాలా సాధారణంగా మాట్లాడే కొన్ని స్ట్రక్చర్స్ని హిందీలో ఎలా చెప్పాలో నేర్చుకోబోతున్నాం. చూద్దాం. జనరల్గా మనం మాట్లాడుతూ ఉంటాం ఇలా: తింటూ చూడు, తింటూ చూడు, ఓకే, వ్రాస్తూ చదువు, త్రాగుతూ తినవద్దు, వండుతూ చెప్పు, నములుతూ తిను, చూపిస్తూ తీసుకురా. సో ఇలా ఒక పని చేస్తూ వేరొక పని చెయ్యు లేదా చెయ్యొద్దు అని చెప్తూ ఉంటాం కదా తెలుగులో. సో దీన్ని హిందీలో ఎలా చెప్పాలనేది నేర్చుకోబోతున్నాం. స్టార్ట్ చేద్దాం. చూడండి, తినడాన్ని ఖానా అంటాం. ఓకే, ఖాతే హుయే, చూసారా, తే హుయే. ప్రతి వర్బ్కి కూడా మనం ఏం యాడ్ చేసాం? తే హుయే యాడ్ చేసుకుంటూ వస్తున్నాం. ఓకే, చబాతే హుయే, ఓకే, దిఖాతే హుయే, ఇలా తే హుయే యాడ్ చేసుకుంటూ వస్తున్నాం. దీంట్లో హుయే ఏదైతే ఉందో ఇది ఆప్షనల్ అనమాట. ఈ హుయే అనేది ఆప్షనల్. ఓ ఖాతే అని కూడా చెప్తూ ఉంటారు అనమాట. ఖాతే దేకో అలా కూడా చెప్తూ ఉంటారు. చూడండి, ఖాతే హుయే అంటే అర్థం ఏంటి? తింటూ అని అర్థం అనమాట. చూడు అంటే దేఖో అని చెప్తాం. ఖాతే హుయే దేఖో అంటే తింటూ చూడు, తింటూ చూడు. అలాగే నెక్స్ట్ వస్తే చూడండి, వ్రాస్తూ, వ్రాస్తూ అని చెప్పడానికి లిక్తే హుయే అంటాం అనమాట. లిక్తే హుయే అంటే వ్రాస్తూ, చదువు అంటే పడో, లిక్తే హుయే పడో అంటే రాస్తూ చదువు. అలాగే నెక్స్ట్ చూడండి, త్రాగుతూ అని చెప్పాలనుకున్నప్పుడు పీతే అంటాం అనమాట. ఓకే, త్రాగుతూ పీతే లేదా పీతే హుయే. ఈ హుయే అనేది ఆప్షన్ అని చెప్పుకున్నాం కదా మనం. పీతే హుయే. తినవద్దు, తినవద్దు అంటే తిను అంటే ఖావో, మరి తినవద్దు అని చెప్పాలనుకున్నప్పుడు వద్దు అని చెప్పడానికి మత్ యాడ్ చేస్తాం అనమాట. చూడండి, మత్ ఖావో. ఓకే, పీతే హుయే మత్ ఖావో అంటే త్రాగుతూ తినవద్దు. నెక్స్ట్ చూడండి, వండుతూ చెప్పు. వండడం, వండడాన్ని పకానా అంటాం. పకాతే హుయే అంటే వండుతూ. చెప్పు అని చెప్పడానికి బోలో అంటాం. చెప్పు అంటే బోలో అంటాం. ఓకే, పకాతే హుయే బోలో అంటే వండుతూ చెప్పు. నెక్స్ట్, నములుతూ తిను. నమలడాన్ని చబానా అంటాం. చబానా అంటే నమలడం, చబానా అంటే నమలడం. తే హుయే, చబాతే హుయే, చబా ప్లస్ తే హుయే చబాతే హుయే. ఓకే, చబాతే హుయే తిను, ఖావో, ఖావో. నెక్స్ట్, చూపిస్తూ తీసుకురా. దిఖానా అంటే చూపించడం, దిఖానా అంటే ఏదైనా చూపించడాన్ని దిఖానా అంటాం. దిఖాతే హుయే తీసుకుని రా అంటే లే ఆవో అంటాం. లే ఆనా అంటే తీసుకురా. ఓకే, తీసుకురావడం, లే ఆవో అంటే తీసుకురా. ఓకే, సో ఈ విధంగా తెలుగు ద్వారా చక్కగా మీరు హిందీ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియోస్ని దయచేసి లైక్ చేస్తూ ఉండండి. మీరు హిందీ, ఇంగ్లీష్, తమిళ్ లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకుంటున్నట్టయితే VRR Tutorials నుంచి ఆన్లైన్ క్లాసెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు ఎక్కడికి రానవసరం లేకుండా మీ ఇంటి దగ్గర నుండే క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు. ప్రతి నెల బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఈ నెల స్టార్ట్ అవబోతున్న బ్యాచెస్కి అడ్మిషన్స్ అవుతున్నాయి. వివరాలకు పైన నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరింత నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం. Thank you.